నమస్తే and welcome to Hit TV. Bollywood actor Anupam Kher ఈయన పలు హిందీ సినిమాలతో పాటు తెలుగు సినిమాలు కూడా చేశారు. అతని నటనకి అభిమానులు కూడా ఎక్కువే. అనుపమ్ ఖేర్ అనే పేరు చెప్తే అంత త్వరగా గుర్తుపట్టలేకపోవచ్చు. కానీ నిఖిల్ సిద్ధార్థ్ అనుపమ నటించిన కార్తికేయ సినిమాలో లీడ్ రోల్లో నటించిన యాక్టర్ అంటే మాత్రం ఇట్టే గుర్తుపట్టేస్తూ ఉంటారు. అలాగే రవితేజ నటించిన టైగర్ నాగేశ్వరరావు మూవీలోనూ ఈయన కనిపించి తన నటనతో ప్రేక్షకులను మెప్పించారు. కేవలం ఈ రెండు సినిమాలతోనే ఈయన బాగా ఫేమస్ అయ్యారు. ఓవైపు వరుస సినిమాలతో బిజీగా ఉంటూనే సోషల్ మీడియాలో కూడా యాక్టివ్ గా ఉంటున్నారు. ఈ క్రమంలో తాజాగా అనుపమ్ ఖేర్ తన సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన వీడియో ఒకటి నెట్టింట వైరల్ అవుతుంది. అనుపమ్ ఖేర్ సోషల్ మీడియాలో షేర్ చేసిన మ్యాటర్ ఏంటి అంటే, అనుపమ్ ఖేర్ కార్యాలయంలో దొంగలు పడ్డారట. ఈ విషయాన్ని చెబుతూ ఓ వీడియోను షేర్ చేశారు. నిన్న రాత్రి ఇద్దరు దొంగలు వీరదేశాయి రోడ్డులో ఉన్న కార్యాలయంలోకి చొరబడ్డారు. తలుపు పగలకొట్టి లోపలికి వచ్చి అకౌంట్ డిపార్ట్మెంట్ సెక్యూరిటీలో ఉన్న సినిమా నెగటివ్స్ దొంగిలించారు. ఈ విషయంపై మా ఆఫీస్ సిబ్బంది ఫిర్యాదు చేయగా పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. దొంగలను త్వరలోనే పట్టుకుంటామని పోలీసులు హామీ ఇచ్చారు. సీసీటీవీలో ఇద్దరు దొంగలు వెళుతున్న విజువల్స్ కనిపించాయి. వారికి దేవుడు మంచి బుద్ధిని ప్రసాదించాలని కోరుకుంటున్నాను. పోలీసులు రాకముందే ఆఫీసు బయట ఉన్న వ్యక్తులు వీడియో తీశారు అంటూ అనుపమ్ ఈ విషయాన్ని సోషల్ మీడియాలో షేర్ చేశారు. నటుడు ఆఫీసులో దొంగతనం జరగడంతో ఈ వీడియో సామాజిక మాధ్యమాలలో వైరల్ అవుతుంది. ఈ వీడియో చూసిన నెటిజన్లు మీరు ముక్కుసూటిగా మాట్లాడతారని, ఎవరో కావాలనే ఇలా చేసి ఉంటారని ఇలా రకరకాల కమెంట్స్ చేస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.